మంది సహాయం చేస్తూ, అదేవిధంగా Vemireddy Prabhakar Reddy గారు జలసిరి నీటి పథకాల పేరుతో ఎన్నో రకాల గ్రామాలకు నీటి వసతి కల్పిస్తున్నటువంటి దాతృత్వం కలిగినటువంటి Vemireddy Prabhakar Reddy గారు వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్.
పెట్టాలి. వెనక ఉండే వాళ్ళు మహిళలు, మగవారు అందరూ కూడా మరి ఈ యొక్క ర్యాలీ పాల్గొనాలి. అందరూ కూడా సెంటర్ వరకు వెళ్ళాలి.
ఈరోజు chandrababu Naidu అవసరం. మీ అందరికీ తెలుసు, అభివృద్ధి అభివృద్ధి అంటే chandrababu Naidu, అదొక బ్రాండు. ఆ బ్రాండ్ని మనం గెలిపించుకోవాలా. నిన్న మీరు మోదీ గారు మాట్లాడిన మాటలు విన్నారో లేదో మీ అందరికీ చెప్పాలా. మన రాష్ట్రంలో ఒకటే క్యాపిటల్ ఉండబోతుంది, అది అమరావతి అనేది. నిన్న ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేది ఢిల్లీలో, ఎన్డీఏ ప్రభుత్వం, దాంట్లో మనం భాగస్థులుగా ఉంటాం. ఇక్కడ కూడా మనం chandrababu Naidu గారిని గెలిపించే బాధ్యత మనందరిది ఉంది. అప్పుడు ఒకటే క్యాపిటల్ అవుద్ది. మీరందరూ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనకి అభివృద్ధి అవసరం. మనకి ఈరోజు సెంటర్ సపోర్ట్ ఉంది, ఆర్థికంగా మనం ఇబ్బందుల్లో ఉన్నాము ఇప్పుడు, కానీ మన సెంటర్ సపోర్ట్ తోటే మనకి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. మనం ముందుకు పోయేదానికి మనందరము తెలుగుదేశం గవర్నమెంట్ని తీసుకొస్తేనే ముందుకు పోగలుగుతాం. లేదంటే మీ అందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడే చెప్పినట్టు బెదిరింపులు ఉంటాయి మీకు. ఆ బెదిరింపులు అన్నీ అటువంటి లేకుండా మీరు శాంతితో మీ జీవితాలు గడపచ్చు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శాంతి అనేది అవసరం మన అందరికీ. ఇప్పుడు గ్రామాల్లో భయభ్రాంతాలు కల్పిస్తున్నారు కొన్ని దగ్గరలో, మరి ఇక్కడే కాదు బయట కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, ధైర్యంగా సైకిల్ గుర్తుకేసి గెలిపించే ప్రయత్నం చేయండి. మీకు ఒక్కటి చెప్తున్నా, మీకు నడిగూడ కాళహస్తి నడిగూడ కాళహస్తి రైల్వే లైన్ కూడా ఆపేసి ఉన్నారు ప్రస్తుతం. దాన్ని పూర్తి చేసేదానికి మా బాధ్యత తీసుకుంటాం. సెంటర్ నుంచి మనకి సెంటర్లో సపోర్ట్ ఉంది కాబట్టి మనకి ఆ సమస్య కూడా ఉండదు. మీ అందరికి కూడా అది మంచిది. కాళహస్తి నడిగూడ కాళహస్తి ఆ రైల్వే లైన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాం. అట్నే ఇక్కడ ఉండే సమస్య నీళ్లు, నీళ్ళకి కూడా సోమశిల హై హై కెనాల్ అనేది దాన్ని మొదలుపెట్టించి ఈ హై లెవెల్ కెనాల్ని పూర్తి చేయించేదానికి కూడా ఖచ్చితంగా మేము ముందుకు వస్తాం. సురేష్ నేను చేయిస్తాం కూడా. ఈ నీళ్ల సమస్య అనేది తీరాలా.